సమ్మెను జూలై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, జూలై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. మిత్రులారా, కొద్దిగా దగ్గర మిత్రులారా, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి జూలై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా నిర్మల్ జిల్లాలో ఉన్న కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా బీజేపీ రెండోసారి అధికారంకి వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను హరించి వేసే విధంగా 4 లేబర్ కోడ్స్ను, 29 చట్టాలను 4 లేబర్ కోడ్స్గా తయారు చేసి, అది గ్రాట్యుటీ చట్టం కానీ, వేతనాల చట్టం కానీ, పిఎఫ్ చట్టం కానీ, సంఘం పెట్టుకునేటటువంటి హక్కును కూడా హరించే విధంగా ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా 90 లక్షల మంది ఈపీఎఫ్ కార్మికులు ఉంటే వాళ్లకు రేపు పదవి విరమణ తర్వాత కేవలం పెన్షన్ 1000, 1500 మాత్రమే కూర్చుంటాం. కనుక అందుకే కనీస వేతనము, కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఇవాళ ప్రావిడెంట్ ఫండ్లో కార్మిక డబ్బు వాళ్ళ సొంత కూలీల నుంచి జమ చేస్తూ ఉన్నారు. వాళ్ళ డబ్బును ప్రభుత్వం దగ్గర పెట్టుకొని వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వడానికే ఇవాళ ప్రభుత్వం వెనుకం చేసి అతి తక్కువ పెన్షన్ ఇస్తూ ఉంది. కాబట్టి కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వేతనాల సంఘం ప్రభుత్వం నియమించినటువంటి ప్రభుత్వాల కమిటీ కనీసం ఒక కుటుంబంలో నలుగురు బ్రతకాలంటే కనీస వేతనం 26,000 ఉండాలని చెప్తా ఉన్నది, నిర్ణయించింది. కానీ ప్రభుత్వం మాత్రం జీవోలు ఇవ్వట్లేదు. కనుక కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని కూడా చేయాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చినాయి. కాబట్టి జూలై 9న జరిగే సమ్మెలో కార్మికులు, రైతులు పాల్గొని సంపూర్ణంగా విజయవంతం చేసి కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడాలని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. మాట్లాడు ఇంకోటి.
సార్, మీరు మాట్లాడితే అర్థం మాట్లాడితే సరిపోతుంది.
మీరు మాట్లాడాక.